నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం లిక్కర్ స్కామ్, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ సంచలనం రేపుతోంది. ఇంతవరకు దానికి సంబంధించిన అంశాలు ఏవి బయటకు రాకపోయినా అతిపెద్ద స్కామ్గా చెప్పుకుంటున్నారు. ఆల్రెడీ Vasudeva Reddy చుట్టూ ఉచ్చు బిగుస్తోంది అనేది తెలుస్తోంది. మరి తాజాగా వస్తున్నటువంటి కొంత సమాచారం అయితే బ్రేకింగ్ న్యూస్లో ఏంటంటే, ఆయన ఇంట్లో పెద్ద మొత్తంలో బంగారం దొరికిందని, పత్రాలు దొరికాయని, నేడో రేపు అరెస్ట్ చేస్తారని, ఈడీ కూడా ఇన్వాల్వ్ అవుతుందని, ఈడీకి కేసు అప్పగిస్తారని, ఇలా రకరకాలుగా అయితే ప్రచారం అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో మీకేమనిపిస్తోంది?
Vasudeva Reddy డిప్యుటేషన్ మీద ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వచ్చారు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే డిప్యుటేషన్ మీద పెద్ద ఎత్తున ఈ ఐఆర్టీఎస్ కానీ, ఈ కోస్ట్ గార్డు సర్వీసెస్ వాళ్ళు కానీ మనం చూసాం. ఏది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇంతమంది ఉన్నప్పుడు వీళ్ళను ఉపయోగించుకోకుండా డిప్యుటేషన్ మీద అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావటం, ప్రధాన శాఖలకి బాధ్యులుగా వాళ్ళని చేయడం, వీటన్నిటి వెనుక ఇదే ఉందన్నమాట. ఏది పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకి పాల్పడటం కోసమే వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకున్నట్టుగా. ఇప్పుడు Vasudeva Reddy ఎంతో బంగారం రసీదులు కూడా ఆయన కారులో దొరికాయని చెప్పి మనం ఇవాళ వార్తలు, 6 కిలోలు 60 కిలోలు మొత్తానికి బంగారం.
అవును అవును, 60 కిలోలను వస్తుంది కానివ్వండి, అంత నిజంగా దొరుకుతుంది అనేది లేదు, నాకు ఖచ్చితంగా సందేహాస్పదమే. మరి అంత ఇంట్లో పెట్టుకుంటాడా?
ఇప్పుడు పురంధేశ్వరి దీనిపైన గతంలోనే మనం ఆమె ఫిర్యాదు చేసింది. ఏది 40,000 కోట్ల అవినీతికి పాల్పడ్డారు, 1,35,000 కోట్ల మద్యం అమ్మారు. ఏది 5 ఏళ్లలో మద్యం తయారీ, మద్యం సరఫరా, మద్యం అమ్మకాలు మూడు ముప్పేట దోపిడీ అనమాట. ఏది తయారీలో దోపిడీ. ఎట్లా ఆ డిస్టిలరీస్ అన్నీ వీళ్ళు లాగేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి దాకా అయ్యేదాకా ఉన్న డిస్టిలరీస్ని వీళ్ళంతా సబ్లీజ్కి తీసుకోవటం. ఎవరు మిథున్ రెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డి అల్లుడు కావచ్చు, ఆ సబ్లీజులకు తీసుకున్న దాంట్లో కూడా చీప్ లిక్కర్ తయారీ. విజయసాయి రెడ్డి అల్లుడు ఆ పెనికె రోహిత్ రెడ్డి, ఆయన డైరెక్టర్గా ఉన్నటువంటి అద్నాన్ అది డిస్టిలరీస్ లిమిటెడ్, దాంట్లో నీకు 4,000 కోట్ల ఆర్డర్ ఇచ్చారంట ఆ ఒక్క దానికే.
అవును, aadhan డిస్టిలరీస్.
అదే కాదు, ఇంకా మిగతా డిస్టిలరీస్ అన్నీ కూడా వీళ్ళు సబ్లీజుకు తీసుకున్నారు. ఎవరు పెద్దిరెడ్డి కొన్ని తీసుకున్నాడు, ఆ ఎస్పీవై రెడ్డి వాళ్ళ ఆగ్రో డిస్టిలరీస్ ఒకటి ఉంది, ఆయన గతంలో ఎంపీగా చేసినటువంటిది. బ్రాండెడ్ మద్యాన్నేమో రానీయకుండా చేశారు ఆంధ్రప్రదేశ్లోకి, ఈ చీప్ లిక్కర్ని డంప్ చేశారు. దానివల్లే 25% మంది లివర్ దెబ్బతిందని కూడా పురంధేశ్వరి ఇచ్చిన కంప్లైంట్లో ఉంది. తయారీలో ఇంత పెద్ద ఎత్తున జరుగుతోంది. వాటికి కొనుగోలు ఏది, ఆ మద్యం కొనే ఆర్డర్స్ కూడా ఎవరో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే అతను ఇస్తాడంట. పొద్దున్నే చార్టు అతనికి తాడేపల్లి నుంచి ఆ చార్ట్ అతనికి వస్తుందని, అతను ఏ డిస్టిలరీలో ఏ బ్రాండ్ మద్యం కొనాలో ఆయన చెప్తాడని, దాన్ని బట్టి Vasudeva Reddy కొనుగోలు చేయటము. ఇప్పుడు ఆ కొనుగోళ్లలో ఏంటి, కేసు బ్రాందీకి నీకు 250 రూపాయలు కమిషన్, ఒక కేసు బీర్కి 150 రూపాయలు కమిషన్.
కమిషన్ అంతా ఎవరికి పోద్దండి?
ఈ కమిషన్ అంతా మరి ప్రభుత్వ పెద్ద తాడేపల్లి ప్యాలెస్కి పోయాయని ఇప్పుడు వీళ్ళంతా వాటాలు వేసుకుని పంచుకున్నారని జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఇవాళ దోషిగా ఉంది ఈ మొత్తంలో కూడా.
ఓకే ఓకే.
సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ తర్వాత ఆ సీఎంఓ ధనుంజయ రెడ్డి పాత్ర, నెక్స్ట్ వీళ్ళు ఎవరు, బెవరేజెస్ కార్పొరేషన్. ఎక్సైజ్కి ఒక ఐఏఎస్ ఉండాలి, బెవరేజెస్ కార్పొరేషన్కి ఇంకో ఐఏఎస్ ఉండాలి. ఇద్దరు ఐఏఎస్లు విధులు నిర్వహించాల్సిన రెండు ప్రధాన శాఖలకి ఇతను తెచ్చుకుని పెట్టుకున్నారు. ఎవరిని? వాసుదేవరెడ్డిని. Vasudeva Reddy వాళ్ళు ఏది అడిగితే దానికి సంతకం పెట్టేసేసి అతను గంప గుత్తగా అతను భారీ ఎత్తున దోపిడీ అతను చేసినట్టుగా. ఏది జగ్గయ్యపేటలో
కాదు, ఇప్పుడు ఎక్సైజ్ శాఖకి బెవరేజ్ కార్పొరేషన్కి ఇద్దరు సపరేట్ ఐఏఎస్ ఉండాల్సిన ప్లేస్లో వాళ్ళు లేకుండా Vasudeva Reddy వచ్చాడా రెండింటికి కలిపి, లేదంటే వాళ్ళు ఉన్నా సరే డమ్మీలు చేసి వాసుదేవరెడ్డిని పెట్టారు?
లేరు, వాళ్ళు లేరు అసలు. ఆ రెండు పోస్టులు ఈయనే.
మరి ఐఏఎస్ స్థాయి ఆఫీసర్ని నియమించాల్సిన చోట ఇతను ఐఏఎస్ కాదు, ఇతను వేరే ఐఆర్టీఎస్.
ఐఆర్టిఎస్
అసలు దానికి దీనికి ఏం సంబంధం, ఎలా తీసుకొచ్చి పెడతారు?
నిబంధనలు బేఖాతరు. ఏది పెద్ద ఎత్తున వీళ్ళు చేసినటువంటి అక్రమాలు అరాచకాలకి ఇది పరాకాష్ట అన్నమాట. ఇప్పుడు టీటీడీ ఈఓ మొన్నటిదాకా ఐఏఎస్ ఉండేది, మరి జగన్మోహన్ రెడ్డి కాగానే ఎవరిని తీసుకొచ్చారు? ధర్మారెడ్డిని తెచ్చిపెట్టుకున్నారు.
ధర్మారెడ్డి.
అది ఐఏఎస్ చేసిన పోస్టు. ఏది జవహర్ రెడ్డి చేశాడు గతంలో, ఐవైఆర్ కృష్ణారావు చేశాడు గతంలో, సింఘాల్ చేశాడు గతంలో.
అవును.
అలాంటిది ధర్మారెడ్డిని ఎందుకు తెచ్చుకున్నారు? కేవలం టీటీడీ బోర్డులో ఉన్న నిధులు పెద్ద ఎత్తున దుర్వినియోగం చేయటం కోసం మనం చూసాం. టీడీఆర్ బాండ్స్ అక్కడ పెద్ద స్కాములు అక్కడ జరిగిన దీంట్లో. ఇప్పుడు ఈ Vasudeva Reddy జగ్గయ్యపేటలో 40 ఎకరాలు కొన్నారు. వాళ్ళ మాంగారు అక్కడ 27 ఎకరాల గతంలో కొన్నాడని, తర్వాత మళ్ళీ 40 ఎకరాలు కొన్నాడని. వైసీపీ ఉదయభానుకి వీళ్ళకి ఉన్న బంధుత్వం ఏంటి?
మాజీ ఎమ్మెల్యే.
ఇప్పుడు నానక్రామ్గూడలో ఆయన ఒక విల్లా. ఏది ఇప్పుడు యాక్చువల్గా Vasudeva Reddy మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరు? ఆయన అక్కడ ఏదో గొల్లపల్లి ఆఫీస్ నుంచి పెద్ద ఎత్తున నీకు ఒకవైపు ఏమో ఇక్కడ కౌంటింగ్ జరుగుతుంది, రిజల్ట్స్ వస్తున్న దీంట్లో కారులో ఫైల్స్ వేసుకుని ఎమ్మ స్పీడ్గా వెళ్తుంటే ఆ నందిగామలో ఎవరో అతను దాని కింద పడ్డారు పరిస్థితి.
అవును.
అప్పుడు అతను చూసి వాసుదేవరెడ్డిని గుర్తుపట్టి అతను కంప్లైంట్ చేశాడు, ఏంటి ఇతను కారులో ఇలా ఈ హడావిడిగా ఇంత స్పీడ్తో హైదరాబాద్ వెళ్తూ ఏంటని. ఆ టీ స్టాల్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకు రిజిస్టర్ అయింది ఈ కంప్లైంట్. ఈ విల్లా చేరుకున్నాడని వాసుదేవరెడ్డితో పాటు వీళ్ళంతా కూడా ఈ ఎంక్వైరీ ఆఫీసర్స్ విల్లాకి వెళ్తే ఆ విల్లా ఎవరిది? ఏది నానక్రామ్గూడలో ఉన్నటువంటి విల్లా ఒక వైసీపీ ఎమ్మెల్యేదని. వైసీపీ ఎమ్మెల్యే విల్లాలో మరి సీనియర్ ఆఫీసరు ఉండటం ఏంటి అంటే అతను బినామీయా, లేదు ఆ విల్లా ఇతనికి గిఫ్ట్గా ఇచ్చారా? Vasudeva Reddy ఆస్తులు ఎంత, అతను ఈ ఉద్యోగంలో చేరిన తర్వాత ఎంత సంపాదించాడు? ఇప్పుడు మనం చూసాం ఏది
ఒక నెల జీతగాడికి 40 ఎకరాలు కొనుక్కునే స్తోమత ఎక్కడి నుంచి వస్తుంది ఒకేసారి?
ఇప్పుడు ఇవాళ ఈ రసీదులు, బంగారం రసీదులు 6 కిలోల 60 కిలోల, దీనిపైన ఈడీ ఎంక్వైరీ అడుగుతున్నారు.
అవును, ఎస్, ఖచ్చితంగా 60 కిలోలను ప్రచారం జరుగుతోంది. సరే, మనం ప్రచారం ప్రతి ఒక్కటి నమ్మటానికి వీల్లేదులే కానివ్వండి, బంగారం దొరికిన మాట అయితే వాస్తవం అని క్లియర్గా అయితే తెలుస్తోంది కదా. అది 6 కానివ్వండి, 60 కానివ్వండి.
విల్లా ఉన్న మాట వాస్తవేగా. ఇప్పుడు నానక్రామ్ కూడా విల్లాలో అతను ఉంటున్న మాట వాస్తవమే కదా.
అవును అవును, అది సొంతం కొన్నాడా, మళ్ళీ గిఫ్ట్ ఇచ్చారా, వాడుకోమని ఇచ్చారా, ఇది కూడా తేలాలి.
40 జగ్గయ్యపేటలో 27 ఎకరాలు అమ్మటం వాస్తవమేనా? జగ్గయ్యపేటలో 40 ఎకరాలు కొనడం వాస్తవమే కదా. అంటే ఎంత పెద్ద ఎత్తున ప్రజాధనం కొల్లగొట్టారు. ఇప్పుడు మనం ఇంతవరకు తయారీలో అవినీతి గురించి మాట్లాడుకున్నాం, సరఫరాలో అవినీతి గురించి మాట్లాడుకున్నాం, కొనుగోళ్లలో అవినీతి, మద్యం కొనుగోళ్ళు నీకు తెలుసు. దేశం మొత్తం జీపే ఉంటుంది, ఫోన్పే ఉంటుంది, ఒక ఆంధ్రప్రదేశ్లో తప్ప.
తప్ప.
ఆంధ్రప్రదేశ్లో నగదిస్తేనే మద్యం. ఈ 1,35,000 కోట్ల మద్యం అమ్మకాల్లో 5 ఏళ్లలో 1,10,000 కోట్లు క్యాష్ అంట. ఏమైంది ఆ డబ్బంతా? కేవలం నగదే ఎందుకు మీరు కొంటున్నారు? ఇప్పుడు నగదుకు కొంటాం, కొన్న నగదు బ్యాంకులో వేయాలి. ఏ రోజు అమౌంట్స్ ఎంత మీరు అమ్మారో, ఎంత వాళ్ళు డబ్బులు వచ్చాయో ఆ రోజు మీరు బ్యాంకులో వేయాలి. కానీ శనివారం బ్యాంక్ సెలవు ఉంటుంది, ఆదివారం బ్యాంక్ సెలవు ఉంటుంది. శని ఆదివారాల్లో క్యాష్ ఏమైంది? శని ఆదివారాల్లో వేయాల్సిన క్యాష్ మండే ఎందుకని వేయలేదు? ఆ వారానికి 2 రోజులు బ్యాంకులో పడని క్యాష్ యొక్క విలువే 5,000 కోట్లని.
ఏది 5 ఏళ్లలో ఆ సాటర్డే సండే ఆ పర్చేజెస్, ఆ సేల్స్కి సంబంధించిన క్యాష్ బ్యాంక్లో క్రెడిట్ కానటువంటి అమౌంట్ 5,000 కోట్లు ఏమయ్యాయి?
ఏది 5 ఏళ్ల మొత్తం మీద? అవును
ఇప్పుడు తీగ లాగితే నీకు డొంకంతా కదులుతుంది. ఇప్పుడు విజయసాయిరెడ్డి అల్లుడు పాత్ర ఏంటి, అదాన్ డిస్టిలరీస్ పాత్ర ఏంటి, మిథున్ రెడ్డి పాత్ర ఏంటి, ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్ ఎవరు తీసుకున్నారు? ఇప్పుడు నీకు అన్ని వేళ్ళు ఎటు చూపుతున్నాయి? జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి.
అవును. అంతెందుకండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మద్యం పాలసీకి అనుగుణంగా మద్యం సరఫరా చేసేటటువంటి డిస్టిలరీలు మొత్తం 2019లో జగన్మోహన్ రెడ్డి సర్కార్ రాకముందు ఏ విధంగా ఉన్నాయి, ఎవరి పేరు మీద ఉన్నాయి, వచ్చిన తర్వాత ఎవరి పేరు మీదకి వచ్చాయి, లేదంటే ఎవరి ఆధీనంలోకి వచ్చాయి అనేది ఒక్కసారి ఎంక్వైరీ చేస్తే ఈ గుట్టుమట్లన్నీ విడిపోయినట్టేగా.
2009కి ముందు ఏ బ్రాండ్లు తయారయ్యాయి, 2009 14లో అదే 2000 ఏంది ఇప్పుడు 19 24లో ఏ బ్రాండ్లు తయారయ్యాయి, వాటి క్వాలిటీ ఏంటి, వాటి అమౌంట్ ఎంత, వాటి తయారీ విలువ ఎంత, అమ్మకానికి ఎంతకు అమ్మారు.
19కి ముందు
ఇప్పుడు దీనిలో శరత్ చంద్రారెడ్డి పాత్ర ఏంటి? ఎవరు? మద్యం కుంభకోణం, ఢిల్లీ మద్య కుంభకోణం.
పెనక శరత్చంద్రారెడ్డి ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఇరుక్కున్నాడు.
శరత్ చంద్రారెడ్డి ఒక 300 కోట్లు ఆయన దగ్గర పట్టుబట్టినట్టు. ఏది ఇప్పుడు ఈ నానక్రామ్ కూడా, మన ఎవరైనా Vasudeva Reddy విల్లా, లేకపోతే ఆయన ఎవరు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఈ చార్ట్ ఇచ్చే అతను ఏమేం కొనాలి ఏంటి అనేది ఆ IT సలహాదారు అనమాట. అతనికిను మద్యం అమ్మకాలకు సంబంధం ఏంటి? అతను పోస్ట్ ఏమో IT సలహాదారుగా తీసుకున్నారు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, అతను చేస్తోందేమో మద్యం చార్ట్లు తయారీ. 300 కోట్లు శరత్ చంద్రారెడ్డికి అందినీయా లేదా? ఏది ఇప్పుడు ఆ ఫార్మా కంపెనీలో ఆ జరిగినటువంటి ఆ సోదాల్లో 300 కోట్లు ఎక్కడికి వచ్చాయంటే మద్యం నుంచి వచ్చాయి, ఆంధ్రప్రదేశ్ మద్యం నుంచి. నీకు మొత్తం వేళ్ళన్నీ కూడా ఎటు తిరిగినా అటు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, శరత్ చంద్రారెడ్డి, పెనిక రోహిత్ రెడ్డి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి బినామీలుగా కనపడుతున్న దీంట్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్ని మించిన స్కామ్ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగింది. ఈడీ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నారు.
ఎస్, చూద్దాం మరి ఏడి ఎంక్వైరీ వరకు వస్తుందో లేదో. ఈరోజు బంగారం పట్టుబడినటువంటి అంశాలు కానివ్వండి, ఇవన్నీ ఏ తీరాలకు వెళ్తాయి.
నమస్తే.